ఎప్పుడైతే వీళ్ళందరూ కలిసిపోయారో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మొత్తం నాశనం చేయాలని ఉద్దేశించాడు. అంటే మొత్తం భూలోకంలో సంతతి మొత్తం ఏమైపోయింది? కల్మషమైపోయింది, లోకంతో కలిసిపోయింది. దేవుడు ఏమంటున్నాడు? నాశనం చేస్తానని ఏం చేస్తాడండి అన్నట్టుగానే దేవుడు ఏం చేస్తాడు? జల ప్రళయం ద్వారా అంతటి కేవలం మనుషునే కాదు, మనతో పడేదంట జంతువులను, పక్షులను అన్నింటినీ నాశనం చేశాడు. అయినప్పటికీ ప్రియులారా, దేవునికి మహిమ కలుగునాక. దేవునికి ఆ యొక్క టైంలో కూడా ఒక వ్యక్తి దొరికాడు ఆయనకి. ఎవరైనా నోవా దొరికాడు. నోవాను మాత్రం కాపాడాడు. అర్థమైందా? నోవాను మాత్రం ఇక్కడ నోవాను దేవుడు ప్రియులారా కాపాడడంలో కొన్ని గొప్ప కొన్ని లక్షణాలు మనకు కనబడతాయి. దేవుడు అక్కడ చెప్తుంది, అయితే నోవాహు దేవుని కృప పొందినవాడు ఆయనంట.
దృష్టి.
అదే కదా రాయబడింది అక్కడ 9వ వచనంలో 8వ వచనం కదా.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. చాలు. అలాంటి పరిస్థితిలో దేవుని కృపకు పాత్రుడప్పుడు ఉన్నాడు. అర్థమైందండి? దేవునికి కృప పొందిన వ్యక్తి. మన కృప అంటే ఏంటి అర్థము? కృప అంటే ఏంటి అర్థమమ్మా? చెప్పండి. కృప అంటే ఏంటి అర్థం? కాపుదమ్మా దయ. దయ అంటే అర్థం ఏంటంటే ఓన్లే ఇతను రక్షిద్దాం. అర్థమైందండి? అంటే ఆ కృప వేరు. ఇప్పుడు మనం పొందిన కృప ఏంటి తెలుసా? ఇప్పుడు కృప ద్వారా మనం ఏమయ్యాం? రక్షింపడ్డాం అని అంటాం కదా. అంటే అర్థం ఏంటిది? కృపలో రక్షింపడ్డాం అంటే అర్థం ఏంటిది? మనం అందరము కూడా పాపము చేయటం ద్వారా మరణానికి పాత్రులము. మనం సావాలి, అందరూ ఏం కావాలి? చచ్చిపోవాలి. అంటే సావడానికి మనం ఎక్కడికి వెళ్తున్నాం? సావడానికి పోతున్నారు అంతే. ఒకప్పుడు మనం అందరూ అయింది పాపం చేయడం ఏమయ్యాం? ఎక్కడికి పోతున్నాం? నరకానికి పోతున్నాం. నరక శిక్షకు మనము పోతున్నాం. అలాంటి యొక్క పరిస్థితిలో ప్రభు దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తుని ఏం చేశాడు? ఈ లోకాన్ని పంపించి మనకు బదులుగా ఏం చేశాడంటే ఆయన మరణించాడు. మన మీదకి రావాల్సిన శిక్ష ఏం చేశాడు? ఆయన మీద వేసుకొని, అర్థమైందండి, ఆయన వైపు చూచుడు ద్వారా మనకేం దొరికింది తెలుసా? మరొకసారి బతకడానికి అవకాశం దొరికింది. అర్థమైంది? మరొకసారి ఏంటంటే బ్రతకడానికి అవకాశం దొరికింది.
ఉదాహరణకి మీకు అర్థం కావడానికి, వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని ఏం చేశారు? కొట్టడానికి రాళ్ళు పట్టుకుని తరుముకుంటూ వచ్చారు. పట్టుకొని ఎవరి దగ్గరికి తీసుకొచ్చారు? యేసు దగ్గరికి తీసుకొచ్చారు. అర్థమైందా? ఈమెవరు ఇప్పుడు? మరణానికి పాత్రురాలు. నేను ఎవరు? పాపము చేసింది, మరణానికి పాత్రురాలు ఈమె. కానీ ఈమె ఏం చేసింది? ఎక్కడ తీసుకురాబడింది? యేసయ్య దగ్గరికి తీసుకురాబడింది. యేసయ్య ఎవరండి? కృప. ఎప్పుడు ఏంటండి? కృప దగ్గరికి వచ్చింది. ధర్మశాస్త్రం ఎక్కడ తీసుకొచ్చింది? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఏమని చంపాలి. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఏమని చంపాలి. అయితే ఈ మరణకు పాత్రులైన స్త్రీ ఎక్కడికి వచ్చింది? కృప అనేటువంటి యేసయ్య దగ్గరికి వచ్చింది. అర్థమైందా? యేసయ్య ఏం చెప్పాడు అప్పుడు? శిక్షించమని చెప్పలే. ఎవరాడు? నేను కూడా శిక్షించను, నువ్వు ఇక మీద ఏం చేయి, పాపము చేయకు. అర్థమైందా? నా దగ్గరికి వచ్చావు కాబట్టి నీకేమిస్తున్నాను? నీ మీద కరుణ చూపిస్తున్నాను. కాబట్టి నేను నిన్ను చంపను, కానీ ఇక మీద మళ్ళీ ఏం లేదు, పాపము చేయొద్దు అంటే ఒక అవకాశం నీకు ఇస్తున్నాను. అందుకని అర్థమవుతుందండి, బాగా అర్థం చేసుకోవాలి. మళ్ళీ నువ్వేం చేయొద్దు? పాపము చేయొద్దు అన్నటువంటి కృప మనకి దొరికి. అంటే ఇంకో అవకాశం బ్రతకడానికి, అంటే సావలసిన మనకి బ్రతకడానికి, మంచిగా బ్రతకడానికి మనకు అవకాశము దొరికింది. ఇది బాగా అర్థం చేసుకోవాలండి. అందుకే మరొక వ్యక్తితో అన్నాడు, పక్షవాతం కలిగి బాగుపడే వ్యక్తితో కూడా అన్నాడు ఏమని? మరీ ఎక్కువ కీడు రాకుండా నువ్వేం చేయొద్దు, మళ్ళా నువ్వు పాపము చేయొద్దు. అమ్మాయి మీకు అర్థమవుతుందా? పక్షవాతం కలిగిన ఏం చేశాడు దేవుడు? ఈ పాపాలు క్షమింపబడి ఉన్నాయి, లేచి నీ పరుపెట్టుకుని నడు అన్నాడు. ఆ వ్యక్తితో ఏమో తర్వాత చెప్తా, నీకు అధిక కీడు నీ మీదకి రాకుండా ఏం చేయి, మరలా ఇంకా పాపము చెయ్యొద్దు. అంటే నువ్వు చేసిన పాపానికి నువ్వు శిక్ష వచ్చింది, నువ్వు మరణానికి వెళ్తున్నావు అంతే కదండి. పక్షవాతం అంతా ఏమో అట్లా ఉండి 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 కుళ్ళి కృషించి చివరికి పురుగులు బట్టి కూడా చచ్చిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు అంతే కదండి. అలాంటి భయంకరమైన చనిపోవాలి నువ్వు. అయితే నేనేం చేస్తాను, నీ పాపాన్ని క్షమిస్తున్నాను, ఇక మీద ఏం చేయొద్దు, పాపము చేయకుండా ఏం చేయి, జీవించు. అలాగే మనందరికీ అవకాశం ఇవ్వాలి.
ఉన్నారండి మనందరికీ. అది కొత్త నిబంధన కృప యొక్క అర్థం. ఇది ఇక్కడ నోవా ఏంటంటే ఆ తరము వారంతట్లో కూడా ఏమైనాడంట? నీతిమంతులుగా ఉన్నాడంట. అర్థమైందండి? దేవుడు ఏ టైంలో చూడండి, దేవుడి యొక్క కృప కనికరం కూడా ప్రతి ఆయన పరిస్థితిని బట్టి ఉంటుంది. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ కూడా. అందరూ ఒకే రీతిగా లెక్క కట్టడు. నీ పరిస్థితి బట్టి ఏం చేస్తాడు దేవుడు? నిన్ను లెక్క కట్టేవాడు. విషయానికి వద్దాం. నోవా ఏం చేస్తాడు చూసినప్పుడంట అందరిలాగినా లేరు, అందరిలా కలిసిపోలేనా నేర్పాడు. దేవుని వైపు చూసిన వ్యక్తి, దేవుని నమ్మకం పెట్టిన వ్యక్తి. బైబిల్ చెబుతుంది ఆయన నమ్మిక ఉంచిన వారి కృప అనుగ్రహింపబడును అని ఉంది. ఎవరైతే ఆయన నమ్ముతారో ఆయన ఏమిస్తాడు? కృప ఇస్తాడు. ఆయన నోవా దేవుని ఎరిగిన వ్యక్తి. ఎందుకంటే తనకంటే ముందు నుంచి తన పితరులు ఏమన్నారు? మాట విన్నటువంటి వాడు. ఎవరు అర్థమవుతుంది? తన తండ్రి ఎవరు? నోవా తండ్రి పేరు లెమేక్ అనుకుంటా కదా. ఆ లెమేకు చూడండి 10:29 చదవండి. 5:29 ఆది కాండము.
లేమెకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని.
లెమేకు తన కుమారుడు పుట్టిన తర్వాత లెమేకు ద్వారా గర్భంలో ఏం కలిగింది? క్షమించాలి, లెమేకుకి ఏమైంది?
కుమారుడు
దేవుని యొక్క దర్శనం అతనికి లభించింది. అందుకని ఏ పేరు పెట్టడం అయినా నోవా అంటే ఇతరుల ద్వారా మనకేం కలుగుతుంది?
నోవా.
నెమ్మది దొరుకుతుంది. అంటే ఇతరులు ఏదైతే అతనికి చెప్పారో, బహుశా నోవాతో పాటు అనేక మంది ఉండొచ్చు కదా. ఎందుకంటే ఆ దినాల్లో ఫ్యామిలీ ప్లానింగ్ ఏముండేది లేదు, అర్థమైందండి. వందల మందిని ఇది కనేది వారు. కానీ అంతమందిలో ఎవరున్నారు? ఒక్కడే ఒకడు. ఎవరైనా నోవా ఒకడు. దేవుని ఎరిగిన వ్యక్తిగా, ప్రియులారా, దేవుని విశ్వాసం ఇచ్చిన వ్యక్తిగా, తను తాను ప్రత్యేకించుకున్నటువంటి సంతతిగా ఏం చేస్తున్నా ఉన్నాడు. అందుకే దేవుడు చూసినప్పుడు నోవా ఏం చేశాడంటే కృప పొందుకున్నాడు. అర్థమైందండి? ఏం పొందుకున్నాడు? కృప పొందుకున్నాడు. ఆ కృప పొందుకున్న వ్యక్తిని మన జీవితం చూసినప్పుడు దేవుడు ఏం చెప్తే అది ఏం చేస్తాయినా చేస్తాడండి. నోవా నమ్మిన విషయం ఏంటి తెలుసా? మామూలు విషయం కాదండి.
అప్పటి వరకు కూడా ఎన్నడూ జరగని సంగతిని గురించి దేవుడు చెప్పాడంట. ఏంటో తెలుసా? అతి త్వరలో ఏం చేయబోతున్నా నేను? వర్షం ద్వారా ఏం చేయబోతున్నా నేను? జల ప్రళయాన్ని తీసుకొని వస్తాను. అప్పటి వరకు భూమి మీద వర్షం ఉండేది కాదు. నోవా కాలం వరకు కూడా ఏం లేదు, వర్షం లేదండి. ఈ ఆవిరి ఏం చేసేదంటే భూమి నుంచి లేచి మళ్ళా తిరిగి ఆ భూమి మీద పడేది. అదే మీరు ఆదికాలం చదివినట్లయితే ఉంటారు అందులో రెండవ అధ్యాయంలో. అప్పుడు ఏం లేదు, వర్షము అంటే మేఘాలు రావటము, కారు మేఘాలు కమ్ముకోవటము, ఇవన్నీ ఏమి ఉండేది కాదు. అయితే అప్పటి వరకు జరగని సంగతి గురించి ఏం చెప్పారంట? నమ్మారంట. అది హెబ్రీ రాసిన పత్రిక రాయబడి ఉంటుంది అండి. హెబ్రీ రాసిన పత్రిక హెబ్రీ 11వ అధ్యాయము 7వ వచనం. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతుల గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతిని గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసెను. చూడండి, అప్పటి వరకు వినని సంగతుల గురించి ఏం చేశాడు ఆయన? విని ఏం చేశాడమ్మా?
దేవుని చేత హెచ్చరింప
ఆ దేవుని చేత ఏమయ్యాడు? హెచ్చరింపబడి ఏం చేశాడు? బైబిల్ గలవాడు ఏం చేశాడంట?
తన ఇంటి వారి
ఓడ నిర్మాణం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చి మనందరిని తీసుకుని పోతాడు అని అంటే మీలో ఎంతమంది నమ్ముతారు? నమ్ముతున్నారా? నమ్ముతున్న సిద్ధంగా ఉన్నారా? నోవా నమ్మాడు అంటే ఇప్పటివరకు అలాంటి సంగతి జరగలేదండి. అర్థమైందా? ఇప్పటివరకు జరగలేదు, ఇది జరగబోతుంది. అయితే సూచనగా పాత నిబంధన గ్రంథంలో కొంతమందిని దేవుడు ఏం చేశాడు? ప్రాణముతోనే పరలోకానికి తీసుకొని పోవటం మనం చూసాం. ఉదాహరణకి హనోకు, ఏలియా, అలాగే ప్రియులారా పునరుత్థానమైన కొంతమంది పరిశుద్ధులను మరి బైబిల్ గ్రంథం మనము చూస్తూ ఉంటాం. అర్థమైందా? కొన్ని సూచనలు ఉన్నాయి. కానీ నోవా టైంలో ఆయనకి ఏమీ నాకు ఏమీ లేదు. దేవుడు చెప్పాడు, నమ్మాడు. ఇది మనము చెప్పినా కూడా చాలా నమ్మకం లేదండి.
అలా చాలా మందికి ఏం లేదు, నమ్మకం లేదు. అందుకే ఏం చేస్తున్నామంటే ఇంకా లోక సంబంధంగా అది లేదు ఇది లేదు, అందరు చూడు ఎట్లున్నారు మేము ఎట్లున్నాము అన్నట్టుగా అనేక రకాలుగా చింతపడితే ఏం చేస్తారండి? అందరిలాగా ఉండడానికి మనం ఏం చేస్తున్నాం? పరిగెత్తు ఉన్నాం. కానీ ఆయన రాకడ కొరకు వెళ్ళటానికి నేను ఏ రీతిగా జీవించాలి, లోకంలో ఏ రీతిగా నన్ను సిద్ధపాటు చేసుకోవాలి, దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు అన్న విషయము చాలా మంది మదిలో ఉండటం లేదు ప్రియమైన పిల్ల. అలాంటి వారు రేపు యేసు ప్రభు వస్తే ఏమవుతారండి? మంచి సంఘంలో ఉన్నామండి, మా పాస్టర్ గారు భలే చెప్తున్నారండి, ఓ మా చర్చిలో ఏమేం ప్రార్థన జరుగుతుందన్నా ప్రయోజనం లేదు నువ్వు సిద్ధపడకపోతే. అర్థమైందా? బాగా అర్థం చేసుకోవాలి. విన్నది నువ్వేం చేయాలి? విని ఏం చేయాలి? నువ్వు నీ జీవితాన్ని ఆ రీతి సిద్ధపాటు చేసుకోవాలి. విశ్వాసం ఏం చేయాలి? ఆ రీతి నువ్వు ఎదగాలి. నోవా గారు చెప్పారు, నోవా దేవుడు చెప్పాడు ఏమని? ఇదిగో నేనేం చేయబోతున్నాను, జల ప్రళయాన్ని పంపించబోతున్నాను. రాత్రి 40 రోజు కురుస్తుంది వర్షం. ఆ వర్షానికి ఏమవుతుంది? మొత్తం ఈ యొక్క భూమి మీద ఉన్న సకల జనులు, భూజంతువులు, ఆకాశం అన్నీ ఏమవుతాయి? అయితే నీవు మాత్రం ఏం చేయి, నీ వరకు యొక్క ఇంటి ఒక ఓడను ఏం చేయాలి? సిద్ధపాటు చేసుకో. వెంటనే లోపడ్డాడు. ఏం చేశాడండి? నమ్మాడు, లోబడ్డాడు. నువ్వు నమ్మితే లోపడతావు. అన్నమాట అర్థమవుతుందండి? నువ్వు విశ్వాసం ఉంటే ఏమవుతావు? కంపల్సరిగా ఆ ప్రకారంగా జీవితాన్ని కొనసాగిస్తావు. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ. కాబట్టి ఆయనకి నోవా ఏం చేశాడంటే వెంటనే ఓడ కట్టడం ప్రారంభించాడు. ఓడ కట్టాలంటే ఒకట ఈయన ఒక్కడి కొరకైనా ఓడ, తనతో పాటు తన కుటుంబ సభ్యులు, అదే రీతిగా ఈ భూమి లోకంలో ఎన్ని రకాల జీవజంతులు ఉన్నాయో అన్ని ఒక్కొక్క జత అందులో వచ్చి చేరాలి. దానికి దేవుడు ఏం చేశాడు? కొలతలు ఇచ్చాడు. మన అర్థమవుతుంది. దాని ప్రకారం ఏం చేస్తున్నాడు? ఓడ నిర్మాణం చేస్తున్నాడు. ఓడ నిర్మాణానికి ఎంత టైం తీసుకుంటుందో చెప్పండి. ఎంత టైం తీసుకుండొచ్చు? ఎంత డబ్బు ఖర్చు అయి ఉండొచ్చు? అది నాకు డబ్బు అంటే మీరు మనకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఎంత కష్టపడి ఉండొచ్చు? దాదాపు ఎన్ని సంవత్సరాలు కట్టాడండి వాడ? 100 సంవత్సరాలు కట్టాడు. ఓడకి ఎన్ని రోజులు అయింది?
కట్టి ఏం చేసి కంప్లీట్ చేశాడండి. దానికి ఎంత టైం ఖర్చు చేశాడు, ఎంత డబ్బు ఖర్చు చేశాడు, అలాగే దాన్ని చేస్తుండగా ఎన్ని అవమానాలు నిందలు ఎదురయ్యింది. ఉదాహరణకు నోవా, తన కుమారులు, తన కోడళ్ళు, అంతే కదండి. ఈ యొక్క 8 మంది మాత్రం ఏం చేస్తున్నారు? ఆ ఓడ నిర్మాణంలో పాలు పంచుకుంటున్నారు. ఈయన ఓడ కడుతుంటే ఆ ఊర్లో ఉన్న ప్రజలు వచ్చి అడుగుండ్రా, ఈయన్ని నేను నోవా గారు ఏం చేస్తున్నావు, ఏం పొలం పోలేదు, ఈరోజు పొలం పనికి పోలేదు ఏంటి, ఈరోజు ఏం చేస్తున్నావు, ఏదో పని పెట్టుకున్నావేంటి, చెట్లు నరుకుతున్నావేంటి, చెక్కలు చేస్తున్నావేంటి అడగరా. మనం బైబిల్ పట్టుకున్నాం, ఎప్పుడు రాని వాళ్ళము బైబిల్ పట్టుకుని వస్తుంటే 10 మంది అడుగుతారు స్నేహితులు, అంతేకాని ఎడిపోతున్నావు, ఎక్కడ పోతున్నావు, అంతే కదండి. నోవా ఎంతమంది అడిగి ఉండొచ్చు అనేది ఏం చెప్తాడు? ఏమంటాడు? దేవుడు నాకు చెప్పాడు. నేనే దేవుడు చెప్పాడు, మాకెప్పుడు దేవుడు చూడు కనబడలేదు, నీకే చెప్పాడు దేవుడు. సరే పోనీ ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? జలప్రలయం రాబోతుందంట, దాని కొరకు ఏం చేయమన్నాడు? ఓడ సిద్ధం చేయమన్నాడు. అంటే మీరు కూడా కడతాం, ఎందుకంటే నోవా ప్రసంగం కూడా చేసినట్టు బైబిల్లో ఉంది. అందరికీ చెప్పాడంట, అందరికీ ఏమని? ఇగో జలప్రలయం రాబోతుంది, నాశనం కాబోతుంది, కాబట్టి రండి ఓడ కట్టుకుందాం, ఇందులో మనం అందరము ప్రవేశిద్దాం. కాబట్టి ఆయన చూసిన వాళ్ళందరూ ఏమైండొచ్చు? నవ్వుతారు, నవ్వుతారు, ధ్యానం చేస్తున్నారు. మరి ఎంతమంది ఆయన చేసే పని నాశనం చేయాలని కూడా ఎంతోమంది ప్రయత్నాలు చేస్తుండొచ్చు. అంటే దాని అర్థము ఎంతో కేవలం తన సొంత సమయాన్ని, ధనాన్ని, పనిని అన్ని ఖర్చు పెట్టమే కాకుండా ఎంతో మందికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, ఎంతోమంది తను యానం చేస్తున్నారు, ఎంతోమంది తన పనిని పాడు చేయడానికి కూడా ప్రయాసపడుతున్నారు. ఇన్ని ఎదుర్కొని ఏం చేశాడు నోవా? ఏం చేశాడండి? ఓడను తయారు చేశాడు. అలాగనే ప్రియమైన పిల్లారా, నీవు కూడా పరలోక రాక సిద్ధపడాలంటే, యేసయ్య రాకడ కొరకు ఏం చేయాలి? నువ్వు సిద్ధపడాలంటే నువ్వేం చేయాలి? నీవు కూడా ఇవన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎంత ఎదుర్కొన్నా కూడా నీవు మాత్రం నీ గురి దేని మీద పెట్టాలి? దేవుడికి ఏం చెప్పాడు, నీకు ఏ ఉపదేశం ఇస్తున్నాడు, అర్థమవుతుందండి? నీకు ఏది దేవుడు చేయమంటున్నాడు, దాని మీద మనసు పెట్టి ఏం చేయాలి? నువ్వు నడవాలి. తెలుసా? రేపు లెక్క చెప్పవలసింది ఎవరికి తెలుసా? దేవునికి. మనందరూ ఎవరికి లెక్క చెప్పాలి? దేవునికి లెక్క చెప్పాలి. మనందరూ దేవుని ముందు నిలబడాలి. ఆ దృష్టి కలిగిన వారంగా ఉండాలి.
ఆ మనసు కలిగిన వాళ్ళుగా ఉండాలి. అర్థమైందండి? అంతేకాని వారేమన్నారు వీళ్ళేమన్నారు అనుకుని అవి మనసులో పెట్టుకొని అర్థమైన జీవిస్తే ఏమవుతుంది? మనమే నష్టపోవాల్సి వస్తుంది. నోవా ఇవన్నిటిని ఏం పట్టించుకొని ఏం చేశాడు? ఆయన ఓడ నిర్మాణం చేశాడు. కాబట్టి ఏమైంది? అందరితో పాటు నాశనం కాకుండా ఏమయ్యాడు? రక్షింపబడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన పిల్లలారా, దేవుని వాక్యం ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు తన ప్రజలను లోకంలో నుంచి ఏ రీతిగా తనకంటూ తన మహిమ కొరకు, తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్యము కొరకు ఏ రీతిగా ప్రత్యేకించుకుంటూ వచ్చాడు, ఏ రకంగా దేవుని యొక్క స్వరానికి లోబడి పరిశుద్ధులు అందులో నడుచుకున్నారు మనం నేర్చుకుని ఉన్నాం. ఆనాడు దేవుడు తనకంటూ ఒక గుంపును, తనకంటూ ఒక సంతతిని దేవుడు వేరు చేసుకుంటూ వచ్చాడు. వేరు చేయబడిన ప్రజలు ఎందు నిమిత్తం వారు చేయబడ్డారు, వేరు చేయబడ్డారు. దానికి అనుగుణంగా వారి జీవితాన్ని గడిపి దేవుని నామాన్ని వారు మహిమపరిచారు. దేవుని చిత్తాన్ని తమ జీవితం నెరవేర్చారు. ప్రభువును సంతోషపెట్టారు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగా ఈ దినాల్లో, ఈ యుగములో, ఈ కాలములో తన సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, ప్రత్యేకపరిచాడు. సంఘమనగా లోకం నుంచి వేరు చేయబడి ప్రతిష్ఠించబడినటువంటి ప్రజలై ఉన్నారు. ఇది నీవు నేను కూడా లోకం వేరు చేయబడినటువంటి వారమై ఉన్నాము. ప్రత్యేకబడిన వారమై ఉన్నాము. అందుకే ఆ ప్రత్యేకతను కలిగిన వారముగా, ఆ ప్రత్యేకతను అనుభవించిన వారంగా, ఆ ప్రత్యేకతను లోకంలో తెలియపరిచే వారముగా ఉండవలసిన వారముగా ఉన్నాము. ఆ ప్రత్యేక నిమిత్తమై ఈ లోకంలో శ్రమలు, కష్టాలు, నిందలు, బాధలు, అవమానములు ఎలా పరిస్థితులు రావచ్చు. ఆయన ప్రభు మనం విడిచిపెట్టే దేవుడు కాదు. ఆనాడు హనోకు తోడై ఉన్నాడు, నోవాకు తోడై ఉన్నాడు, ఆయన మనందరికీ తోడై ఉండే దేవుడు. ఆయన పరలోకం వెళ్తూ, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉన్నానని సెలవిచ్చి వెళ్ళినటువంటి వాడై ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది మనకి తోడుగా ఉన్నాడు. అందుకే మన ప్రత్యేకమైన గుంపుగా ఉన్నటువంటి మనం మన ప్రత్యేకతను దృష్టి పెట్టి ప్రత్యేకతను కాపాడుకొని ప్రత్యేకతను ఈ లోకానికి చూపిస్తూ ప్రేమ మన ప్రత్యేకమైన ప్రజలమని ఈ లోకానికి తెలియపరుస్తూ ఆయన మహిమపరచవలసిన వారని అటు ఉండటానికి మన జీవితాన్ని రాత్రి సమయంలో సమర్పణ చేసుకుందాం. అవును ప్రభు, ఇది నిమిత్తం అవును నేను ఈ లోకం నుంచి వేరు చేశాను. అవును ప్రభు, ఈ లోకములో భూమి లోకములో అందరికంటే నన్ను హెచ్చుగా ఎంచావు, సోకి సంపదముగా ఎంచావు. నా ద్వారా నీ నామానికి మహిమ కలగాలని ప్రత్యేకపరిచావు. ఆ ప్రత్యేక నిలిచి ఉండి నేను మహిమపరచడం, గణపరచడం, కృప చూపించు ప్రభు, సహాయం చేయ ప్రభు. ప్రభుత్వం మన జీవితం అప్పగించు. ప్రార్థన గడుపుతాం. సమయం కొద్ది క్షణాలు ప్రార్థన గడుపుతాం. Praise the Lord, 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 praise the Lord. Thank you Jesus, thank you Lord. Hallelujah, praise the Lord. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, praise the Lord, hallelujah. Thank you Jesus. మహోన్నతుడానికి స్తోత్రం, సర్వశక్తిగా దేవానికి స్తోత్రం. ఇదిగో ప్రభు, ఈ దినము నీ ప్రియ ప్రజలను, నీ ప్రియ సంఘాన్ని మీరు ప్రేమించి ఏ ఉద్దేశము చేత ఈ సంఘమును మీరు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు ప్రభు, ఆ ఉద్దేశాన్ని, ఆ ప్రణాళికను మీరు తెలియపరచండి వందనాలు. ఇదిగో ప్రత్యేకమైనటువంటి గుంపుగా నీ ప్రజలు నీ ప్రత్యేకతను కాపాడుకుని ప్రత్యేకతను ప్రభు ప్రచురపరుస్తూ నేను మహింపరచు. ఈ చిన్ని ప్రత్యేకమైన గుంపును మీరు ఆశీర్వదించండి. ప్రత్యేకతలో ప్రభు ఒక్కొక్కరిని నిలబెట్టండి ప్రభు. ప్రత్యేకతలో అనేక మంది రావటానికి ప్రత్యేకంగా జీవిస్తున్నాం. ఎవరికి ఏ కష్టం ఉన్నా, శ్రమ ఉన్నా, బాధలు అన్నింటిలో మీరు తోడుకొని గొప్ప విజయం నీ పిల్లలకు దయచేయండి. నేను గొప్ప చేసుకోమని రాత్రి ప్రతి బిడ్డను చేస్తున్నాను. ఒక్కొక్కరిని ప్రభు మీ ప్రత్యేకతలో నడిపించాలని నేను గొప్ప చేస్తాను.
దీవించి పంపించండి. ఇలాంటి ఆలోచన రేపు ఉదయం మనం కలుసుకుని ఇంకా అనేక విషయాలు ప్రభు నేర్చుకొని నీలో కట్టబట్టు కృప దయచండి. జ్ఞాపకం చేసుకోండి. యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మనందరికీ, ప్రత్యేకించి ప్రత్యేకతలు నడుస్తున్న ప్రతి బిడ్డకు కూడా ఆయన రాక పర్యంతం తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు వందనాలు.